ఆ సాత్ సాత్ సాత్
కాదు.
జా జా జా.
అదా.
ఆ సాత్ ఆ మీ దాల్ ఆ ఆ
సనా సనా చూడండి డాన్స్ వేయమంటుంది. ఇంత నాకు నువ్వే నాకు నువ్వే డాన్స్ వేయమని చెప్పి అంటుంది అనమాట. నాకు నువ్వే.
हमी सीधा को।
సీతాకనా. హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి బొంబాయి చట్నీ అంటే తెలియదు కదా, ఇప్పుడు నేర్చుకుందాము. ఎలా చేస్తాము ఏంటనేది చూపిస్తాను. చిన్న ప్యాన్ పెట్టుకున్నాను. ఇది శనగపిండి అండి. శనగపిండిలో వాటర్ వేసుకొని లెమ్స్ లేకుండా ఇలా కలుపుకోవాలన్నమాట జారుగా. కావాల్సినవి తిరగమాత గింజలు, కావాలంటే ఉల్లిపాయ వేసుకోవచ్చు, నేనైతే వేయను. సాల్ట్, టర్మరిక్, కొంచెం ఆయిల్ వేసుకున్నాను. పోపు దినుసులు ఇంకా కరివేపాకు వేసేసుకున్నాను. తిరగమాతలోని కొంచెం టర్మరిక్ కలిపేసుకున్నాం. తిరగమాత వేగిన తర్వాత మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని ఇట్లా వేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ చూసుకొని వేసుకొని కలుపుతూనే ఉండాలి. లమ్స్ కట్టేస్తాయండి, కలుపుతూ ఉండాలి. సూపర్ టేస్టీగా ఉండదు. అంతేనండి, అయిపోయింది. చూసారా, ఇలా కొంచెం చిక్కగా చేసుకోవాలి. కారం వేసుకోవాల్సిన అవసరం లేదు, కారం ఉండదు కదా దీంట్లో, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, స్పైసీగా బాగుండదు. వేడి వేడి దోశలో ఈ చట్నీ వేసుకుని తింటే అదర్స్. ఒకసారి చూద్దాం ఎంతవరకు వచ్చిందో. బా స్మెల్ అయితే చేపల పులుసు కూడా పనికిరాదండి. చూసారా ఎంత చిక్కగా అయిందో. మీకు కావాలంటే ఇంకా కొంచెం సేపు ఉడికించుకోవచ్చు, బట్ ఇలా ఉంటే కొంచెం అన్నంలో కలిసిద్ది, బాగుండిద్ది. చామదుంపలు చూసారా, ఇందాక తెల్లగా అనిపించినాయి కదా, ఉప్పు కారం పట్టి. అంతేనండి, స్టవ్ కట్టేసుకుందాం. వేడి వేడి రైస్లో చామల దుంపల పులుసు పులుసు వేసుకొని जलता है माँ, मैं काटती हूँ, जलता है। ఒక్కొక్క ముద్దలో ఎంత మెత్తగా ఉడికిందో చూడండి, కాలిపోతుంది. నిజంగా సూపర్ అంటే సూపర్ అండి. పుల్ల పుల్లగా, కారం కారంగా. అచ్చా, ఇంకెందుకండి ఆలస్యం, వీడియో చూసేయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.
Bye bye.
Bye bye.
Bye bye.
So అలా లంచ్ తిన్న తర్వాత డ్రెస్ చేంజ్ చేసేసుకున్నానండి. చేసి ఇన్స్టాగ్రామ్లో కొంచెం సేపు లైవ్ ఇచ్చాను అనమాట. ఒక వన్ అవర్ వరకు లైవ్ ఇచ్చాను. తినకముందే లైవ్ ఇచ్చాను మ్యాక్స్ అనుకుంటాను, గుర్తులేదు. అవును, తినకముందే లైవ్ ఇచ్చాను. ఆ తర్వాత తిన్నాము. తర్వాత రీల్స్ చేసుకుంటూ ఇక రోజంతా అలా గడిచిందండి. ఇంతకీ మా పాప డ్యాన్స్ చూశారు కదా, నచ్చిందా అండి వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thanks.